హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సుజాత, ఏ హక్కుందని బిడ్డ కడుపులో ఉండగానే మీ ఆవిడ దత్తతిచ్చింది? అవని అనుమతి లేకుండా అలాంటి తప్పుడు నిర్ణయాలు ఎందుకు తీసుకుంది? తవ్వుకుంటే చాలా విషయాలు బయటపడతాయి. నేను తలుచుకుంటే చాలా విషయాలు బయట పెడతాను ప్రసాదరావు గారు. దత్తత తీసుకోవడం మంచి నిర్ణయమే అని చెప్పేసి అంటూ అవని, ఇది మీ భార్యాభర్తల వ్యక్తిగతానికి సంబంధించిన నిర్ణయం అవని. వేదవతి కోర్టు ఒప్పుకోకపోయినా సుప్రీంకోర్టు కూడా ఒప్పుకుంటుంది. మీరు నిర్భయంగా ముందుకు సాగండి, ఎవరూ ఆపలేరు అని సుజాత చెప్పడంతో, రేపు గుడిలో శాస్త్రబద్ధంగా మేము అక్షయాన్ని దత్తత తీసుకుంటున్నాం అత్తయ్య, మీ మనసు నొప్పించుంటే క్షమించండి అని అవని చెప్తూ ఉండగా, ఈ మధ్య మనసు లేని పనులు చేస్తున్నారులే అని సుజాత అంటూ ఉండగా, అయిపోయింది, కేల్ కథం దుకాన్ బంద్. సుజాత వస్తే అటో ఇటో తేలిపోతుంది, తేలిపోయింది, మధ్యలో నిలబడి ఊగిసలాట ఉండదు అని పెద్దరాజు అంటూ ఉండగా, రేపటి రోజున మీ కూతురు దొరికితే ఏం చేస్తారు? అప్పుడు అక్షయని పంపించేస్తారా అని నిహారిక అడుగుతూ ఉండగా, సొంత కూతురు వచ్చిన తర్వాత అద్దె కూతురు ఎందుకుంటుంది, పంపించేస్తారు అని కిట్టు అంటుంటే, పంపించను, ఇంత గొప్ప బిడ్డని నేను వదులుకోను, నా స్వార్థం నేను చూసుకోను, ఇద్దరిని బిడ్డలుగా స్వీకరిస్తాను, అక్క చెల్లెల్లా పెంచుకుంటాను అని అవని చెప్తుండగా, ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా ఎవరికైనా? సందేహాలు గాని కుటుంబ సందేహాలు గాని ఎలాంటి సందేహాలైనా నివృత్తి చేయబడతాయి, ఎవరైనా అడగొచ్చు, ఏమైనా అడగొచ్చు అని సుజాత చెప్తూ ఉండగా, ఉండవు సుజాత, అస్సలుండవు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక అంతలో సుజాత, అమ్మ అక్షయ, రేపటి నుంచి అవనిశేఖర్లో నీకు తల్లిదండ్రులు అయిపోతారు, నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అని చెప్పేసి సుజాత అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక పెద్దరాజు, అమ్మ శౌర్య, అక్షయ బ్యాగ్ తీసుకెళ్లి అక్షయ రూమ్ లో పెట్టేయమ్మా అని చెప్తూ ఉంటాడు. నేనా అని ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటుంది. తెచ్చింది నువ్వే కదమ్మా అని పెద్దరాజు అనగానే వెంటనే శౌర్య అక్షయ చేతిలోంచి బ్యాగ్ తీసుకుంటూ ఉండగా, అక్షయ పదమ్మ అని నిహారిక వైపు చాలా కోపంగా చూస్తూ అవని అక్షయం తీసుకొని శ్రీకర్ వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత శ్రీకర్ రూమ్ లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉండగా అవని వచ్చి ఫోన్ లాగేసుకుని, బావా రేపు దత్తత స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చూసుకోవాలి, పూజలో కానీ పలహారాల్లో కానీ ఏ లోటు రాకుండా చూసుకోవాలి, ఊరంతా దండోర వేయాలి, గుడంతా దండలు వేయాలి, పూజలో ఏ లోటు రాకూడదు, పూజారి ముందు మాట రాకూడదు అని అవని చాలా సంతోషంగా చెప్తూ ఉండగా శ్రీకర్ అవని వైపే చూస్తూ ఉంటాడు. అంతలో అక్షయ రావటంతో రామ్మ లోపలికి అని పిలుస్తూ ఉండగా అక్షయ లోపలికి వచ్చి, వెళ్ళిపోవాల్సిన నన్ను ఉండిపోయేలా చేశారు, అనాథగా ఉన్న నాకు అందరినీ ఇస్తున్నారు, ఈ క్షణం నుంచి మీ రుణం ఎలా తీర్చుకోవాలో చెప్పండి అని అక్షయ అడుగుతూ ఉండగా, అంత పెద్ద మాటలు వద్దమ్మా, నీలాంటి మంచి అమ్మాయి మా కూతురుగా రావటం మా అదృష్టం, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సినందుకు మాత్రమే నిన్ను దత్తత తీసుకోవట్లేదు, నీ మంచి మనసుకు మెచ్చి ఇదంతా చేస్తున్నాం అని ఇద్దరు చెప్తూ ఉండగా, మీలాంటి మంచి మనుషులకి దూరం అయిపోతా అనుకున్నాను, నా కన్న తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు, రేపు మీరు నన్ను దత్తత తీసుకుంటే మీ కూతురునైపోతాను, మా సొంత వాళ్ళని అమ్మ అని పిలిచే అదృష్టం నాకు దక్కలేదు, దత్తత జరిగిన తర్వాత అంత మధురమైన పిలుపుని అమ్మ అని రేపటి నుంచి పిలుస్తాను అని అక్షయ చెప్తూ ఉండగా, సరే అలాగే పిలువు, శాస్త్రబద్ధంగా రేపు నువ్వు నా కూతురు అయిపోతావు అని అవని అక్షయాన్ని హగ్ చేసుకుని చాలా సంతోషపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆరేళ్లుగా మేము పడుతున్న వేదనకి, చిన్నప్పటి నుంచి నువ్వు పడుతున్న ఆవేదనకి రేపు ముగింపు పలుకుతుంది. అమ్మ అని పిలిపించుకునే అదృష్టానికి నేను దూరం అయ్యాను, అమ్మ అని పిలిచే భాగ్యానికి నువ్వు దూరం అయ్యావు, మన ఎదురు చూపులకి రేపే శుభం జరగబోతుంది అని అవని అక్షయకి చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత నారాయణరావుకి తన భార్య శాంత ఫోన్ చేసి ఎక్కడున్నారండి అని అడుగుతుండగా, అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకుని కాశీకి చేరుకున్నాను అని చెప్తూ ఉండగా, బాగున్నారు కదా అని శాంత అడుగుతూ ఉండగా, శారీరకంగా బాగున్నాను కానీ మానసికంగా బాలేదు శాంత. ఎన్నో సంవత్సరాలు అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో తెలిస్తే బాగుండని దేవుణ్ణి ఎన్నోసార్లు మొక్కి నేను చివరికి అక్షయ తల్లిదండ్రులు అవని శిఖర్లని తెలిసినా కూడా చెప్పలేకపోయాను. వాళ్ళకి అబద్ధం చెప్పిన క్షణం నుంచి ఆ దిగులు, ఆ భయం, ఆ ద్రోహం అన్నీ నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. బిడ్డ వల్ల తల్లికి గండం ఉండటం ఎంతో దురదృష్టం కదా అని నారాయణరావు అంటూ ఉండగా, వాళ్ళ మంచి కోసం ఆలోచించే మీరు చెప్పుకోలేని పరిస్థితిలో అబద్ధం చెప్పారు. ఆపద్ధర్మ అబద్ధం తప్పు కాదు, మోసం చేయటం కాదు, అందులో మీరు బాధపడాల్సింది ఏముందండి అని శాంత అంటుంది. ఆ పాప ప్రక్షాళన కోసమే గంగలో స్నానం చేసి పరమేశ్వరుణ్ణి దర్శించుకుని బయలుదేరతాను శాంత అని చెప్తూ ఉండగా, సరేనండి అంతా మంచి జరుగుతుంది, మీరు దిగులు పడకుండా దర్శనం చేసుకుని రండి అని శాంత చెప్పడంతో సరేనంటూ నారాయణరావు ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ శౌర్య దగ్గరికి రావడంతో, నేను ఏమి ఆలోచిస్తున్నాను అనే కదా నీకు కావాల్సింది, చెప్తాను విను. నువ్వు దత్త ద్వారా మా ఇంట్లోకి రావటం నాకు అస్సలు నచ్చట్లేదు. నాకే కాదు, గ్రాని దగ్గర నుంచి ఇంట్లో వాళ్ళెవరికీ ఇష్టం లేదు అని శౌర్య మాట్లాడుతూ ఉండగా అంతలో అక్కడికి అవని శిఖర్ వచ్చి చూస్తూ ఉంటారు. కేవలం అవని పిన్ని బలవంతం వల్లే జరుగుతున్న కార్యం ఇది. నేనైతే రేపు ఆ ఫంక్షన్ అట్టర్ ఫ్లాప్ అయిపోవాలని కోరుకుంటున్నాను అని శౌర్య చెప్తూ ఉండగా, చూడు శౌర్య, రేపు అవని మేడం వాళ్ళు నన్ను దత్తత తీసుకున్న తర్వాత వాళ్ళు నాకు తల్లిదండ్రులు అవుతారు, ఈ ఇంటితో సంబంధం ఉన్నదాని అవుతాను. అప్పుడు నువ్వు నన్ను గౌరవించకపోయినా పర్వాలేదు, బయట వాళ్ళ ముందు అనాథ అనాథ అంటూ హేళన చేయకూడదు. నేను నిన్ను చెల్లి అని పిలుస్తాను, నువ్వు నన్ను అక్క అని పిలవాలి అని అక్షయ చెప్తూ ఉండగా, నేను పిలవను అని శౌర్య అంటే పిలవాలి అని అక్షయ మళ్ళీ చెప్తూ ఉంటుంది. పిలవను అని అన్నాను కదా అని శౌర్య అంటుంది. ఎలాగైనా సరే నీతో పిలిపించుకుంటాను. ఇంతకు ముందు నువ్వు ఇంట్లో వాళ్ళందరినీ పేర్లతో పిలిచేదానివి, తర్వాత అందరినీ బంధుత్వంతో పిలుస్తున్నావు. వీటికి మధ్య తేడా ఏంటో, ఎందులో ఆనందం ఉందో నీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది, అందుకే చెప్తున్నాను అని అక్షయ అంటుంది. నువ్వు వంద చెప్పిన నేను నీ మాటలు వినను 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 అని చాలా కోపంగా అంటూ శౌర్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీధర్ అవని అక్షయ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎన్ని విధాలుగా చెప్పినా ఆ శౌరికి అర్థం కాదమ్మా, అది శౌర్య తప్పు కాదమ్మా, ఆ నిహారిక కృష్ణను ఇలా పెంపకం తప్పు అని చెప్తూ ఉండగా, ఎలాగైనా సరే శౌర్యతో అక్క అని పిలిపించుకుంటాను అని అక్షయ అంటుంది. శౌర్య సంగతి అటుంచితే రేపటి నుంచి నువ్వు అందరినీ వరసలతో పిలవచ్చు అని అవని చెప్తూ ఉండగా, రేపటితో బంధుత్వం కలుస్తుందని, అందరూ నా వారు అవుతారని, ఇంత పెద్ద కుటుంబం నాకు అదృష్టంగా వస్తుందని నాకు ఎంతో సంతోషంగా ఉంది మేడం అని చెప్తూ ఇక అక్షయ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అవని శేఖర్ నవ్వుతూ ఉంటారు. ఇక కిట్టు నిహారిక మాత్రం నిద్రపోకుండా చాలా సీరియస్ గా ఆలోచిస్తూ, ఆ అవనికి పుట్టిన అక్షయ్ని మనం ఇంటి నుంచి గంటేద్దాం అనుకుంటే అది మరింత దగ్గరైపోతుంది అని నిహారిక అంటుంటే, సొంత కూతుర్ని దత్తత తీసుకోవడం ఎంత విచిత్రమో కదా అని కిట్టు అంటూ ఉండగా అంతలో శౌరి వచ్చి వాళ్ళిద్దరి వైపు చాలా కోపంగా చూసుకుంటుంది. ఏమైంది బంగారం, మూతి సొట్ల పడి చెవులా పెట్టా అని కిట్టు అడగానే, అదేమంటుందో తెలుసా, రేపు నన్ను దత్తత తీసుకోబోతున్నారు కదా, మనం కలిసిమెలిసి ఉందాం, నేను నిన్ను చెల్లి అని పిలుస్తాను, నువ్వు నన్ను అక్క అని పిలువంటూ మా టీచర్ నాకు పాఠాలు చెప్తున్నట్టు చెప్తుంది. అది ఇంటి పనమ్మాయి లాంటిది, దాన్ని నేనెందుకు అక్క అని పిలుస్తాను అని శౌరి అంటుంది. నువ్వు మమ్మల్ని అమ్మా నాన్న అని పిలవట్లేదు, దాన్ని ఎందుకు పిలుస్తావు, అది అసలు జరగదని నాకు తెలుసు కదా అని కిట్టు అంటాడు. ఇప్పుడు వరకు నేను దాంతో ఆటలాడుకున్నాను, రేపు అది దత్తత అయ్యి ఇంటికి వచ్చిందంటే రివర్స్ లో నాతో ఆడుకుంటుంది, రెచ్చిపోతుంది, దత్తత జరగకుండా ఆపలేము అనిహా అని శౌర్య అడుగుతూ ఉండగా, దత్తత జరగటం మాకు ఇష్టం లేదు కానీ భరించగా తప్పట్లేదు. దత్తత కార్యం అట్టర్ ఫ్లాప్ అయ్యేలా ప్రయత్నం చేస్తాను అని నిహారిక అంటుంది. ఏం చేద్దామనుకుంటున్నావు అని కిట్టు అడుగుతూ ఉండగా, ఏం చేస్తానంటే అని నిహారిక తన ప్లాన్ చెప్పగానే, సూపర్ బంగారం, నువ్వు అమలు చేసే దాన్ని బట్టి సినిమా హిట్టా ఫట్టా తేలిపోతుంది అని కిట్టు అంటుంటే, సినిమా సూపర్ హిట్ చేస్తాను అని నిహారిక అంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. గుళ్ళో దత్తత కార్యానికి గుళ్ళో పంతులు గారు అన్ని రెడీ చేసుకుని అక్కడ కూర్చొని ఉంటారు. అంతలో వేదవతి, ప్రసాదరావు, పెద్దరాజు, వసంత, కిట్టు, నిహారిక, శౌర్య అందరూ కూడా గుడి దగ్గరికి చేరుకొని అప్పటికే అవని వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. శ్రీకర్ అవనిలో అక్షయ్ని దత్తత తీసుకోవడం మాకు అస్సలు ఇష్టం లేకపోయినా మీరు మమ్మల్ని బలవంతంగా ఇక్కడికి తీసుకుని వచ్చారు అని నిహారిక అంటుంటే, బలవంతంగా అంటే మీ ముగ్గురిని తాళతో కట్టేసి ఇక్కడికి తీసుకురాలేదు కదా నిహారిక అని పెద్దరాజు అడుగుతూ ఉండగా, ఇల్లరికం ఈ మధ్య నువ్వు చాలా ఓవర్ చేస్తున్నట్టున్నావు అని శౌర్య అంటుంటే, చిన్నపిల్లతో అంత పెద్ద మాటలు అనిపించుకోవడం నీకు సరదానా, సూదిదారంతో నీ మూతి కుట్టేయాలి అసలు అని వసంత అరుస్తూ ఉంటుంది. మాకు కూడా ఇష్టం లేదు కానీ మేం కూడా రావాల్సి వచ్చింది కదా. శేఖర్ అవనిలో అంత పెద్ద నిర్ణయం తీసుకున్నాక తప్పదు కదా, రాకుండా ఎలా ఉండగలం, ఊళ్ళో అందరూ ఏమనుకుంటారో, ఇంట్లో గొడవలు బయట పెట్టుకున్నట్టు అవుతుంది కదా అని వేదవతి ప్రసాదరావు అంటూ ఉండగా, అయినా ఇంత దూరం వచ్చిన తర్వాత ఇంకా అయిష్టం గురించి ఆలోచించడం ఏంట్రా అని వసంత అడుగుతూ ఉంటుంది. లేదక్క, ఈ ఇంట్లో చాలా మార్పులు వచ్చాయి. నాన్నకి కడుపు నొప్పి వచ్చినప్పుడు అక్షయ మందు తీసుకొచ్చి ఇచ్చిన దగ్గర నుంచి నాన్నకి అక్షయ మీద ప్రేమ బాగా ముంచుకొస్తుంది అని కిట్టు అంటుంటే, ఏర్లై పారుతుంది, జాగ్రత్త తాతయ్య, అందులో మీరు కొట్టుకుపోయినా కొట్టుకుపోతారు అని శౌరి కూడా వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, ఆ రోజు శౌరి లేదు కానీ ఉండుంటే మాత్రం ఒకటి చేసిచ్చి ఉండేది అని కిట్టు అంటుంటే, శౌరి మందుచ్చుంటే మనతో ఇలా మాట్లాడడానికి మావయ్య గారు ఉండేవారు కాదేమో అని పెద్దరాజు సెటైర్ వేస్తూ ఉండగా, ఇల్లరికం అని శౌరి అరుస్తూ ఉంటుంది. అది నిజం అని పెద్దరాజు చెప్తూ ఉండగా, నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుకో అని వసంత అరుస్తూ ఉంటుంది. రాజు గారు అక్షయని అమ్మోరు తల్లి అని పొగుడుతూ ఉంటారు కదా, అలాగే ఎంత మాటైనా అంటారు అని నిహారిక అంటుంది. నా కంటి చూపు రావడానికి కారణం అక్షయ అని పెద్దరాజు చెప్తూ ఉండగా, ఏంటే అని కిట్టు ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటాడు. అవును, అక్షయ గురించి చెప్పాలంటే అబ్బో చాలా ఉందిలే, సమయం వచ్చినప్పుడు చెప్పుకుందాం అని పెద్దరాజు అంటూ ఉండగా, ఏంటో తిక్క తిక్కగా మాట్లాడుతూ ఉంటావు అని కిట్టు అంటుంటే, అవని వాళ్ళు తొందరగా వస్తే బాగుండు, ఈ గోళ తప్పుతుంది అని వసంత అంటూ ఉంటుంది. అంతలో అవని శేఖర్ ఇద్దరు అక్షయం తీసుకుని గుడి దగ్గర రావడంతో అదిగో వచ్చారు అని పెద్దరాజు చెప్పడంతో అందరూ కలిసి వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఇక అవని శేఖర్ ఇద్దరు చాలా సంతోషంగా అక్షయాన్ని చెరో చేత్తో పట్టుకొని హ్యాపీగా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళగానే, అమ్మ అవని, లోపల అన్ని ఏర్పాట్లు రెడీ అయిపోయి సిద్ధంగా ఉందమ్మా, మీరు ముగ్గురు అలా నడిచి వస్తుంటే మీ కన్న కూతుర్నే తీసుకొస్తున్నట్టు అనిపించింది అని పెద్దరాజు అంటూ ఉండగా, కిట్టు పొరపాటున కన్న కూతురే కదా అని అనటంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ పెద్దరాజు ఏమన్నావు అని అడుగుతూ ఉంటాడు. ఆ అది అది అని కిట్టు కంగారు పడుతూ ఉండగా, అదే రాజుగారు దత్తత తీసుకుంటే కన్న కూతురే అవుతుంది కదా అని మా ఆయన గారి ఉద్దేశం అని నిహారిక కవర్ చేస్తూ ఉండగా, నువ్వు మీ ఆయన గారు ఏ ఉద్దేశాలతో మాట్లాడతారో అస్సలు అర్థం కాదు అని పెద్దరాజు అంటూ ఉండగా, మీకు ఇష్టం లేకపోయినా వచ్చినందుకు thanks Niharika అని అవని చెప్తూ ఉండగా, కుటుంబ కట్టుబాట్లంటే మాకు గౌరవం ఉంది, పదండి అని వేదవతి అందరినీ పిలవటంతో అందరూ కూడా లోపలికి వెళ్తూ ఉండగా ఇక నిహారికని చేపట్టుకు కిట్టు పక్కకు లాక్కొని వెళ్తూ ఉండగా ఎందుకలా లాక్కొస్తున్నావు అని అడుగుతుంటుంది. ఏదో పేరెంటానికి పోతున్నట్టు పోతున్నావేంటి? ఆ దత్తత స్వీకరణ కార్యక్రమం అట్రప్లాప్ చేద్దామని అనుకున్నాం కదా, దాని గురించి ఆలోచించకుండా టక్కు టక్కుమంటూ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారేంటి అని కిట్టు అడుగుతూ ఉండగా నిహా దేని గురించైనా అనుకుందంటే అంత ఈజీగా వదిలిపెట్టదు, మర్చిపోదు కూడా, ఈ పాటికి ఏదో ఒక ప్లాన్ వేసే ఉంటుంది అని శౌర్య చెప్తూ ఉండగా అవునా బంగారం, నువ్వు ప్రీ ప్లాన్ గానే ఉన్నావా అని కిట్టు అడగటంతో గురించి సర్వం తెలిసిన వాడివి నువ్వు, శౌరికున్న షార్ప్నెస్ కూడా నీకు లేకుండా పోయింది అని నిహారిక అరుస్తూ ఉండగా అంటే ఈ మధ్య కొంచెం బ్రెయిన్ మందగించిందిలే, ఇంతకీ ప్లాన్ ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక తన కొంగులోంచి పౌడర్ ప్యాకెట్ తీసి చూపిస్తూ ఉంటుంది. ఏంటిది అని అడుగుతూ ఉంటాడు. పౌడర్ అని చెప్తూ ఉండగా ఏంటి ఇది మనం రాసుకోవడానికా, నేను ఇంటి దగ్గరే రాసుకొచ్చాను అని చెప్తూ ఉంటాడు. కామెడీలు చేయకు అక్షయ్ మీద అవని శిఖర్ల మీద ప్రయోగించడానికి అని నిహారిక చెప్తూ ఉండగా ఏముంది నిహా ఇందులో అని శౌర్య అడగగానే ఇది చూడటానికి నార్మల్ పౌడర్ లాగే కనిపిస్తుంది, కానీ దీనికి బగబగా మండించే గుణం ఉంది. యాసిడ్ ద్రవ రూపమైతే ఇది పౌడర్ రూపం, రెండిటి లక్షణం ఒకటే అని నిహారిక చెప్తూ ఉండగా దీంతో ఏం చేస్తావు బంగారం, వాళ్ళ మీద ఇసురుతావా అని కిట్టు అడుగుతూ ఉండగా కాదు, పంతువారు అక్షయ్ని దత్తతిచ్చే సమయంలో వాళ్ళ చేతుల్లో నీరు పాలు పోస్తారు. అందులో ముందుగా మనం ఈ పౌడర్ ని కలుపుతాం. పంతులు వాళ్ళ చేతుల మీద నీరు పాలు పోసినప్పుడు రెండు మూడు క్షణాలు బాగుంటారు. ఆ తర్వాత అమ్మమంట అయ్యోమంట దేవుడామంట అని ఆర్తనాదాలు పెడతారు. దాంతో కార్యక్రమం డిస్టర్బ్ అవుతుంది, సగంలో ఆగిపోతుంది అని నిహారిక చెప్తూ ఉండగా సూపర్, నువ్వు సూపర్ బంగారం, అదిరిపోయింది ఐడియా అని కిట్టు మెచ్చుకుంటూ ఉంటాడు. అయితే ఎవరు చూడకుండా ఈ పౌడర్ ని నేను కలుపుతాను అని శౌర్య అంటుంది. కిట్టు బంగారం వాళ్ళ చేతులు కాలటం వల్ల ఈ కార్యక్రమం ఆగిపోతుంది అంటావా అని అడుగుతుంటాడు. ఆగకపోతే అప్పుడు మనం సీన్ లోకి ఎంటర్ అవుతాం. ఇలా జరగటం అపశకునమని నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తాం. దత్తత కార్యం ఇష్టం లేని అమ్మానాన్నలు మనకి సపోర్ట్ గా ఉంటారు. మనం రచ్చ చేయడానికి ఆ మాత్రం సరిపోతుందిలే అని నిహారిక శౌర్య చెప్తూ ఉంటారు. నాకు ఒకటి అనిపిస్తుంది, మనం టైం బాలేక ఇలా ఉండిపోయాం, కానీ రాజకీయాల్లోకి వెళ్ళుంటే చక్రం తిప్పుండే వాళ్ళం అని కిట్టు అంటాడు. నేను అక్షయ్ని ఒక ఆట ఆడుకోవాలి అని శౌర్య అంటుంది. ఏంటో చిన్న బంగారం, నువ్వు మాకంటే ముదురైపోయావు అని కిట్టు అంటుంటే సరే టైం వేస్ట్ ఎందుకు, పదండి వెళ్దాం అని కిట్టు నిహారిక శౌర్య ముగ్గురు గుళ్ళోపలికి వెళ్ళగానే మాతో పాటు మా నేళ్ళ వచ్చారు, సడన్ గా మాయమైపోయారు ఏంటి అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. అటు పోయి అమ్మవారికి దండం పెట్టుకుని వచ్చాంలే అని కిట్టు చెప్తూ ఉండగా ఇది సవ్యంగా జరగకూడదనా అని పెద్దరాజు అడుగుతుండగా బావా అని కిట్టు అరుస్తూ ఉంటాడు. ఈయన ఇంక మారడు అని వసంత కూడా అరుస్తూ ఉండగా ఈ దత్తత స్వీకరణ కార్యం అమ్మవారి దయతో జరుగుతుందనయ్యా, ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆగదులే అని అవని చెప్తూ ఉంటుంది. నిహారిక మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.